నోరు మంచిదంటే ఊరు మంచిది అని పెద్దోళ్ళు ఎప్పుడో చెప్పారు. ఆ సామెత పాపం పోసాని కృష్ణమురళి వినలేదనుకుంటా. డబ్బులు ఇచ్చినందుకు ఎవరో ఏదో చెప్పమని చెప్తే అభంశుభం తెలియని చిన్నపిల్లల నుంచి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ వరకు నోటికొచ్చినట్టు మాట్లాడినటువంటి ఈ writer, director, producer, actor Posani కృష్ణమురళికి తప్పు తెలిసొచ్చినట్టుంది. మరి తప్పంతా నాది కాదని నాకు మరి తనకి సంబంధించినటువంటి ప్రతి విషయంలో ఏం జరిగిందో అవన్నీ గుర్తు చేసుకుని బహుశా అలా నేను మాట్లాడుండకపోవచ్చు, మరి ఆ సమస్యలు ఏమిటనేది ఇప్పుడు తెలుస్తున్నాయంటూ చెప్పుకొచ్చారు పోసాని కృష్ణమురళి. అంటే తప్పు చేసేసి శిక్ష పడే టైంలో తప్పు చేశాను క్షమించండి అంటే ఊరుకుంటారా? ముందుగానే దాన్ని బహిర్గతం చేయాలి. ఎలా, ఎక్కడికి వెడితే బహిర్గతమైనటువంటి ఈ నిజం నమ్మగలిగేటువంటి ఫ్యాక్ట్గా మారుతుంది. ఎందుకంటే అధికారంలోకి వైసీపీ ఇప్పుడు లేదు, వచ్చే ఛాన్స్ లేదని తేలిపోయింది. కానీ పోసాని కృష్ణమురళిని బయట తీసుకురావడానికి చాలామందిని ప్రత్యేకంగా అయితే అపాయింట్ చేశారు. ముఖ్యంగా వైసీపీలో స్వయంగా మాజీ సీఎం జగనే మరి అక్కడున్న పోసానికి బెయిల్ ఇప్పించే ప్రయత్నాలు కూడా ముమ్మరంగా కొనసాగించారు. మరి ఎందుకు ఇంతగా ప్రయత్నిస్తున్నారు అంటే గతంలో కూడా ఎన్నడూ లేనంత అసభ్యమైనటువంటి రాజకీయం ఇప్పుడు నడుస్తోంది అంటూ చెప్తున్నారు విశ్లేషకులు. అయితే ఆయన మీద కేసు పెట్టడానికి కారణం అనవసరంగా నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, లోకేష్ వాళ్ళ కుటుంబ సభ్యులు ఆడవాళ్లపై కూడా అనుచిత వ్యాఖ్యలు చేశారు. సముచితమైనటువంటి టైం కోసం ఎదురు చూస్తున్నటువంటి ఈయన ఇప్పుడు అన్ని రకాలుగా వాళ్ళ కోసం క్రియేట్ చేసి తప్పకుండా వాటి ద్వారా ఎన్నో విషయాలను బయట పెట్టించాలి అని అనుకున్నారు. గతంలో టీడీపీ జనసేన పార్టీకి సంబంధించి ఎవరినైనా అరెస్ట్ చేస్తే ఎలా మాట్లాడాలి న్యాయమూర్తి దగ్గర అన్నట్టుగా ట్రైనింగ్ ఇచ్చేవారట. అయితే ఆ ట్రైనింగ్ అవసరం లేకపోయినా డైరెక్ట్గానే తమ ఇబ్బంది పెట్టారని, తమని ఇలా పర్మనెంట్గా హెరాస్మెంట్ చేస్తున్నారని చెప్తున్నారు పోసాని కృష్ణమురళి. కానీ ఇప్పుడు అరెస్ట్ అయినా ఎవరు అలా చెప్పింది లేదు. మొట్టమొదటిసారి ఇన్ని రోజుల తర్వాత పోసాని కృష్ణమురళి అని తనేం చెప్పలేదని ఓకే అంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇంకొకసారి ఇంకో కేసు అంటున్నారు. నడవలేని పరిస్థితుల్లోనూ తయారైపోయానంటూ కేసు పూర్తయిన తర్వాత మరో కేసులోకి తీసుకెళ్తున్నామని చెప్తున్నారు. ఆ కేసు పూర్తయిందంటే మరో కేసులోకి వెళ్తున్నారు. అసలు విషయం ఏమిటో ఎవ్వరూ చెప్పడం లేదు. మానసికంగా శారీరకంగా వేధిస్తున్నారంటూ తెలియజేస్తున్నారు. అయితే ఈ విషయాన్ని పోసాని కృష్ణమురళికి చెప్పినటువంటి ఈ వామూల నేపథ్యంలో వీటిని నమోదు చేశారు. అదే సందర్భంలో జైలుకే తరలించడం జరిగిందట పోసానిని. మరో రాబోయే రోజుల్లో మరింత ఏం చేస్తారనేది చూడాలి. మళ్ళీ వైసీపీ నేతలు, కార్యకర్తలు, అధికారం ఎవ్వరూ కూడా వైసీపీ వైపే ఉంటుందని, ఖచ్చితంగా పార్టీ గెలుస్తుందని తెలుస్తోంది. అయితే ఇదంతా కూడా కేవలం వాళ్ళ ఊహ మాత్రమేనని, వైసీపీ గెలిచే అవకాశాలు ఇక భవిష్యత్తులో లేదని, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమితో పెట్టుకుంటే జైలు చుట్టూ ప్రదక్షిణ చేయాల్సిందేనని, నోరు పారేసుకోకుండా అధికార దాహంతో అయితే రగిలిపోకూడదు అంటూ ఈ రోజు చాలా ప్రత్యేకంగా అందరికీ కలిసి వచ్చి తెలుసుకునేలా చేస్తుంది అంటున్నారు ఏపీలో ఉన్నటువంటి రాజకీయ విశ్లేషకులు. ఇప్పటికైనా పోసాని నిజం తెలుసుకుంటే అంతా మంచి జరుగుతుంది. లేదంటే ఏళ్ల తరబడి ఇలా ప్రయాణం చేయాల్సిందే.